Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili పట్టణం విశ్వనాథపురంలోని వీరిశెట్టి జూనియర్ కళాశాల సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో పొదిలి ఆర్డబ్ల్యూఎస్ పంప్ హౌస్ నందు పనిచేస్తున్న నరసింహారావు, మాదాలవారిపాలెం గ్రామానికి చెందిన నరేష్లు గాయపడినారు. గాయపడిన వారిని నూట ఎనిమిది వాహనం ద్వారా పొదిలి వైద్యశాలకు తరలించారు. గాయపడిన వారిలో నరేష్కు స్వల్ప గాయాలు కాగా పొదిలి చెందిన నరసింహారావుకు తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన చికిత్స కోసం ఒంగోలుకు తరలించాలని ప్రభుత్వ వైద్యులు సూచన చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.